పిండజ ప్రవరారూఢ చండకోపస్తకర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు దుర్గామాత యొక్క మూడవ శక్తినామమైన చంద్రఘంటాదేవి గురించి తెలుసుకుందాం. అమ్మవారి యొక్క ఈ స్వరూపం మిక్కిలి శుభప్రదంగా చెప్తూ ఉంటారు, కళ్యాణకారకంగా పేర్కొంటారు. అమ్మవారు తన శిరమును దాల్చిన అర్ధచంద్రుడు ఘంటాకృతిలో ఉండటం వల్ల ఈమెను చంద్రఘంట అనేటువంటి నామంతో పిలుస్తూ ఉంటారు. ఈమె శరీర కాంతి బంగారంలాగా మెలమెల్లాడుతూ ఉంటుంది. అస్త్రాలను ధరించి ఉంటుంది అమ్మవారు. చంద్రఘంటాదేవిని సింహవాహినిగా పిలుస్తూ ఉంటారు. ఈమె ఎల్లప్పుడూ కూడా సమరానికి సన్ముఖురాలై యుద్ధక్షేత్రంలో ఉంటుందిట. చంద్రఘంటాదేవి తన 10 చేతుల్లో ఆయుధాలను ధరించి ఉంటుంది. త్రిశూలం, గద, ఖడ్గం, విల్లమ్ములను ధరించి ఉంటుంది. ఒక చేతిలో పద్మాన్ని, మరొక చేతిలో కమండలాల్ని కూడా చేతబుంతుంది అమ్మవారు. నవరాత్రి దుర్గా పూజల్లో మూడో రోజు మిక్కిలి మహిమోపేతంగా పేర్కొంటారు. ఈ రోజున సాధకుని మనసు మణిపూరక చక్రంలో ప్రవేశిస్తుంది. చంద్రఘంటాదేవి కృప వలన ఉపాసకులకు దివ్య వస్తు సందర్శన జరుగుతుంది. అంటే దివ్యమైనటువంటి వస్తువులన్నీ కూడా కళ్ళతో చూడగలుగుతారు. దివ్య సుగంధాలు అంటే అద్భుతమైనటువంటి పరిమాణాలను అనుభూతి పొందుతారు, ఆగ్రాణిస్తారు కూడా. అమ్మవారి యొక్క ఘంటానాదం భక్తులకు భూత ప్రేతాది బాధల నుండి విముక్తిని కలిగిస్తుంది. ఈ అమ్మవారిని చంద్రఘంటాదేవిగా పూజించడం వల్ల అభయగంట ధ్వనిస్తుందంటారు. ఎవరైతే ఈ చంద్రఘంటాదేవిని నవరాత్రుల్లో భక్తిగా కొలుస్తారో వారికి కన్నుల కాంతులు, ముఖవర్చస్సు, శరీర శోభలు ఇనుమడింపచేస్తాయి, సద్గుణాలు వృద్ధి చెందుతాయి. వారి కంఠస్వరంలో అలౌకికమైనటువంటి మాధుర్యం సంతరించుకుంటుంది. Subscribe Chaganti Malathi Telugu.